ఓం శ్రీమత్కుంచితపల్లవాదరపుటాలంకారవేణుస్వరం బర్హీపించ విభూషణం నటవరం గోగోపగోపీవ్రతం రుక్మణ్యా సహ సత్యయా వలయతా సంసోది పార్షద్వయం గోపాలం మదన త్రిభంగిలలితం సంచింతయే సతతం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం Dulla గ్రామంలో వేంచేస్తున్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత మదనగోపాల స్వామి వారి దేవాలయం అత్యంత పురాతనమైన దేవాలయము. ఈ దేవాలయము సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడినదని శాసనాల ద్వారా ఇక్కడ లభించిన అనేక విధమైనటువంటి ఆధారాల ద్వారా తెలుస్తూ ఉన్నది. స్వామివారు భక్తులు కోరిన కోరికలను తీర్చేటటువంటి మదనగోపాల స్వామి వారు ఈ స్వామివారి దేవాలయములో నూతనంగా ధ్వజస్తంభ ప్రతిష్ట పునఃప్రతిష్ట గావింపబడుతూ ఉన్నది. సుమారు వంద సంవత్సరాల క్రితం శ్రీ తోకలవారి వంశస్థులచే వంద సంవత్సరాల క్రితం బర్మా నుంచి తెచ్చిన టేకుకర్ర ద్వారా Dulla గ్రామంలో ధ్వజస్తంభ ప్రతిష్ట గావింపబడినది. ఆ ధ్వజస్తంభ జీర్ణోద్ధారణ చేసినప్పుడు ధ్వజస్తంభం క్రింద పద్దెనిమిది వందల సంవత్సరం నాటి నాణాలు కూడా లభించాయి. పూర్వకాలం నాటి రాజుల కాలం నాటి నాణాలు లభించాయి. వాటి ద్వారా కూడా అప్పటిలోనే ఈ దేవాలయానికి చరిత్ర ఉన్నదని తెలుస్తూ ఉన్నది. అటువంటి విశేషమైనటువంటి చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో నూతనంగా మరలా శ్రీ తోకల వంశస్థుల వారి చేతనే ధ్వజస్తంభము పునఃప్రతిష్ఠ గావింపబడుతూ ఉన్నది. మార్చి ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తారీఖులలో ఏడు ఎనిమిది విశేషముగా హోమాలు, అధివాసాలు, పౌత్ర ప్రశంసన, అలాగే నిత్యోపాసనలు ఇత్యాదిగా హోమ కార్యక్రమంలో గావింపబడతాయి. తొమ్మిదవ తారీఖున ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషములకు ధ్వజస్తంభ ప్రతిష్ఠ గావింపబడుతుంది. కావున భక్తులందరూ కూడా విశేషమైనటువంటి కోరిన కోరికలు తీర్చేటటువంటి మదన గోపాల స్వామి వారి యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టలో పాల్గొని స్వామివారి అనుగ్రహమును పొందగలని తెలియజేస్తూ, అలాగే ఈ దేవాలయములో విశేషముగా బొగడ చెట్టు అనగా పొగడ చెట్టు అనే ఒక వృక్షము ఉన్నది. ఆ వృక్షమునకు నూట యాభై సంవత్సరములు ఇంచుమించు ఉన్నట్లు భక్తుల ద్వారా అలాగే శాసనాల ద్వారా తెలుస్తూ ఉన్నది. అలానే ప్రత్యేకమైన విశేషమైనటువంటి రోజులలో అనగా ఉత్తరాయణ పుణ్యకాలంలోను దక్షిణాయన పుణ్యకాలంలో వచ్చేటటువంటి విశేషమైన రోజులలో స్వామివారిని శ్రీ సూర్యనారాయణమూర్తి యొక్క కిరణాలు తాకుట ఇక్కడ ప్రత్యక్ష నిదర్శనము. స్వామివారిని ఉదయాన్నే అనగా సూర్యోదయము అవుతూ ఉండగా ఆ సూర్య భగవానుని యొక్క చల్లటి కిరణాలు స్వామివార్లను అమ్మవారును తాకుతూ ఉంటాయి విశేషమైనటువంటి రోజులలో. అలాగే స్వామివారు శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ అష్టమహిషులలోనూ మొదటి నలుగురు భార్యలైనటువంటి రుక్మిణి, సత్యభామ, జాంబవతి, నాగ్నజితులతో వేంచేసి ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ఎనిమిది మంది భార్యలలో మొదటి నలుగురు భార్యలతో వేంచేసి ఉండుట ఇక్కడ ఆలయం యొక్క ప్రత్యేకత. అలాగే తూర్పుగోదావరి జిల్లాలోనే ప్రప్రథమంగా విఖనసాచార్య స్వామి వారి దేవాలయము, విష్ణుమూర్తి యొక్క బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవాలు, కళ్యాణోత్సవాలు ఇత్యాదిగా విశేషంగా ఎలా చేస్తే ఆ స్వామివారి అనుగ్రహం లభిస్తుందో అవన్నీ కూడా సూత్రబద్ధము చేసినటువంటి విఖనసాచార్య స్వామివారి దేవాలయం కూడా మన దేవాలయంలో ఉన్నది. కావున భక్తులందరూ కూడా ఇటువంటి విశేషమైనటువంటి పురాతన దేవాలయాన్ని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహమును పొంది స్వామివారిని దర్శించుకుని ధ్వజస్తంభ ప్రతిష్టలో మార్చి ఏడు, ఎనిమిది, తొమ్మిది జరిగేటటువంటి ధ్వజస్తంభ ప్రతిష్టలో కూడా పాల్గొని ఆ శ్రీకృష్ణ పరమాత్మని యొక్క అనుగ్రహము పొందగలరని తెలియజేస్తూ కృష్ణం వందే జగద్గురు.